హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటేనండి, కేక్ చేస్తున్నానండి. అయితే నేను ఫస్ట్ టైం అండి. అలాగే మైదా కానీ ఎగ్ కానీ ఓవెన్ కానీ ఏమీ లేకుండా రవ్వతో అయితే ఫస్ట్ టైం అయితే కేక్ ట్రై చేస్తున్నానండి. మరి హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో తెలియదు, ఒకసారి అయితే ట్రై చేసి చూద్దామండి. అయితే కేకు మంచిగా వచ్చినా రాకపోయినా కూడా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది కదండి. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, ఒక గ్లాసు రవ్వ అయితే తీసుకున్నాను, వేసేస్తున్నాను. అలాగే ఇదే గ్లాస్ తోటి బెల్లం కూడా తీసుకుందామండి. ఇదిగోండి, బెల్లం అయితే వేసేస్తున్నాను. ఒకసారి బెల్లము రవ్వ ఒకసారి మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందామండి ఒకసారి అయితేను. నెక్స్ట్ అయితే పాలండి. ఇవి కాసి చల్లారిన పాలండి, రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుందామండి.
యాక్చువల్గా కప్పు తీసేసుకున్నానండి. ముప్పావు కప్పు అయితే సరిపోతుందండి పాలు. పావంతు పాలు అయితే ఎగస్ట్రా వేసేసానండి. పాలు రవ్వ రవ్వను పీల్చేసుకుంటుంది కదండి, అందుకే ఎగస్ట్రా వేసాను. ఇది ఒక మిస్టేక్ అయితే చేశానండి నేను. ఇంకా పూర్తిగా వీడియోని అయితే చూడండి.
అయితే కప్పు పాలు వేసేసానండి. ఇది దీన్ని బాగా కలిపేసుకుందామండి ఒకసారి. దీన్ని అయితే బాగా కలిపేసానండి. దీన్ని అరగంట సేపు రెస్ట్ ఇద్దామండి. ప్రీ హీట్ కోసం అయితే మేము ఒక గిన్నె తీసుకుని అందులో ఇసుక అయితే వేసామండి. అండి ప్రీ హీట్ కోసం అయితే ఇసుకనే వేసేసుకున్నామండి. ఇప్పుడు మూతెట్టేద్దాం. ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఆయిల్ అండి ముప్పా కప్పు, బేకింగ్ సోడా అండి ఒక స్పూన్ అండి. ఇదైతే వెనిలా ఎసెన్స్ అండి, కొద్దిగా వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. ఒకసారి దీన్ని కలిపేసుకుందామండి.
ఒకసారి బాగా కలిపేసుకుందామండి.
ఇదైతే బాగా కలిపేసానండి. ఇప్పుడు మనం దీంట్లోకి వేయడానికి నేనైతే ఇది యూస్ చేస్తున్నానండి. ఇందులో ఆయిల్ వేసానండి కంప్లీట్గా. ఇప్పుడు మనం పేపర్ అనేది వేసుకుందామండి. బటర్ పేపర్ లేదు, అందుకే న్యూస్ పేపర్ అయితే వేస్తున్నామండి మేము అండి. ఇలా అయితే సెట్ చేసాము. ఇప్పుడు ఇది ఇందులోకి వేసేద్దామండి. ఇదిగోండి టూటీ ఫ్రూట్స్ అండ్ కిస్మిస్ అండి. పైన వేస్తే బాగుంటాయి కదండి కలర్ఫుల్గా, అందుకనేసి తీసుకున్నానండి. ఇదిగోండి మనం ఫ్రీ హీట్ చేసుకున్నాం కదా. అయితే ఇదైతే బాగా వేడెక్కిందండి. ఇందులో ఈ స్టాండ్ అనేది వేస్తున్నానండి. ఇదైతే జాగ్రత్తగా ఇందులో అయితే పెట్టేసానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. చూద్దామండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఆగాలంటండి. చూద్దాం.
ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. ఒకసారి మీకు చూపిద్దామనేసి ఒకసారి అయితే మూత తీసానండి. చూసారు కదండి, అది బాగానే కుక్ అవుతుంది. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను.
చూద్దామండి ఇంకొక థర్టీ మినిట్స్ తర్వాత ఇది అయితే ఇదైతే ఇదైతే ఇంకా బేక్ అవ్వాలండి. అంటే కొద్దిగా పావు కప్పు పాలు ఎగస్ట్రా అయినాయి అని చెప్పాను కదండి, అందుకనేసి ఇప్పుడు నేనైతే మూత పెట్టేసుకుంటున్నానండి. మళ్ళీని చూద్దామండి. ఒకసారి స్పూన్ ఎట్టయితే చూద్దామండి. స్పూన్ కాదు, ఇది చాకు. ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు నేను గిన్నె బయటకు తీసేస్తానండి. అందులో ఉంటే మాడిపోద్ది కదండి. గ్యాస్ బంద్ చేసేస్తున్నానండి. దీన్ని అయితే పక్కకు తీసేసుకున్నానండి. ఇది బాగా చల్లారిన తర్వాతే డిమోల్డ్ చేసుకోవాలండి. ఇదైతే కూల్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దామండి. ఒక గిన్నె తీసుకుని ఇలా బోల్రించానండి. తీద్దాం. పేపర్ అయితే తీసేద్దాం. పేపర్ అయితే రిమూవ్ చేసేసానండి. ఇక్కడ ఇంత మాడినట్టు కనిపిస్తుంది కానీ ఇదైతే పెద్దగా మాడలేదండి. మధ్యలో గొయ్య పాలు ఎక్కువ అవడం వల్ల వచ్చిందని నేను అనుకుంటున్నానండి. మరి కట్ చేద్దామండి.
చూడడానికైతే బాగా వచ్చిందండి. మరి తింటే ఎలా ఉంటుందో టేస్ట్ చూసి చెప్తానండి మీకైతేను.
నేనై నేనైతే టేస్ట్ చేసి చూపిస్తానండి. పర్వాలేదండి, బాగానే వచ్చింది అనిపించింది నాకైతేను. బాగుందండి. మంచిగా వస్తుందో రాదా అనుకున్నాను, పర్వాలేదు బాగానే వచ్చింది. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.